Forgiveness, క్షమాపణ, 20 August 2024. Doctor GK Nagaveni and Doctor G Shankar. Forgiveness is a strange medicine. If you give it to others, it heals the wounds in your heart. క్షమాపణ అనేది ఒక వింత ఔషధం. మీరు దానిని ఇతరులకు ఇస్తే, అది మీ గుండెలోని గాయాలను నయం చేస్తుంది. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.